ఇవాళ ఉదయం చంద్రబాబు నాయుడు గారు మాడుగులు అనేది ఒక చిన్న ప్లేస్, ఆ మాడుగుల్లోనే విపరీతమైన జనం వచ్చారు. వీళ్ళకేం స్కూల్ బస్సులు లేవు, వీళ్ళకేమి ఆర్టీసీ బస్సులు లేవు. స్కూల్ ఎవరన్నా ఇస్తే ఆ స్కూల్ లైసెన్స్ రద్దు చేసేయడానికి ఆ ప్రవీణ్ ప్రకాష్ రెడీగా ఉన్నాడు. సో అని చేత స్కూల్ వాడు బస్సు ఎవడు, ఆర్టీసీ వాడు బస్సు ఎవడు, ఎవడు కాదు సొంతంగా రావాల్సిందే తప్ప వీళ్ళకేమో అక్రమంగా సంపాదించిన డబ్బు లేదు. ఏది బిర్యానీ ప్యాకెట్ ఐదు వందలు, చీర ఇవన్నీ ఇస్తాయి కానీ కుక్కర్లు అన్నీ ఇస్తారు.
కుక్కర్లు.
అలా ఇచ్చి తీసుకొచ్చినా మూడు లక్షల మందికి ప్లాన్ చేస్తే ఓ నలభై వేలు లోపు వస్తాయి. ఇప్పుడు అక్కడ కుర్చీలు నేను ముందు ఒకరిని పంపించి లెక్కెట్టించానండి.
ఉమ్,
అంటే ఇంత ఏరియాకి, స్క్వేర్ ఏరియాకి ఇన్ని స్క్వేర్ మీటర్స్లో ఎన్ని కుర్చీలు ఉన్నాయో లెక్కెట్టించి ఆ మొత్తం చూస్తే ముప్పై రెండు నుంచి ముప్పై మూడు వేల కుర్చీలు ఉన్నాయి అక్కడ.
ఉమ్, ఉమ్,
ఆ కుర్చీలు తప్పితే ఏమి పెద్ద నుంచునేసి పెద్ద తొక్కేసుకుని ఏమీ లేవు. ఆ మధ్యలో సగం ప్లేస్ పోవడానికి ఒక సిలువ వేశాడు, ఇలా అడ్డంగా ఇలా నిలువుగా ఆ సిలువ వేశాడు బాగా వెడల్పున. మళ్ళీ ఆ సిలువుకి రెండంచెల కంచె, అంటే ఇనప కంచె. అక్కడ సగం ప్లేస్ పోయింది. ఏదో చిట్టి చిట్టి భయపడుతూ ఊపాడు బాగా. ఎవరు వచ్చారు? పెద్దగా జనం రాలా. అయినా సరే మరి దాన్ని చూసి వీళ్ళు బాధపడిపోతున్నారని చెప్పి భయపడిపోతున్నారని చెప్పి మాట్లాడటం. అంత భయపడిపోతే నీకెందుకు ఇరవై నాలుగు గంటలు వీళ్ళ గురించే నువ్వు మాట్లాడుతున్నావు? ఎంతసేపు నీకు నువ్వు ఈ మధ్యన మరి బైబిల్ చదవటం మానేసి మన పురాణాలు చదవటం మొదలెట్టడము నా డౌట్ వస్తుంది. ఈ క్యారెక్టర్లు అందుకున్నాడు.
ఉమ్,
ఆ మధ్యన అర్జున్ రెడ్డి అని సినిమా వచ్చింది తెలుసు కదా, తెంగ తెంగర ఉంటాడు హీరో ఆ సినిమా, సినిమా వేస్తూ ఉంటాడు సార్.
ఉమ్,
ఆ క్యారెక్టర్ నచ్చింది అంటే నాకు తెలియదు, ఎక్కడెక్కడ ఉంటాడు అర్జున్ రెడ్డి. ఆ క్యారెక్టర్ ప్రభావం ఏంటో నేను అర్జునుడిని అంటూ మొదలెట్టాడు. చూసారా మీరు అర్జున్ రెడ్డి సినిమా?
ఉమ్, చూసాను.
సో నేను అర్జునుడిని, నేను అర్జునుడిని. సో ఈయనేమో ఈయన ఆయనకి నెలకు రెండు కోట్ల నలభై లక్షలు ఇస్తున్న కృష్ణారెడ్డిని, అంటే రామకృష్ణారెడ్డి సజ్జల్ని కృష్ణుడిని అని చెప్పుకోలేని దుస్థితి, చెప్పుకోలేడు డైరెక్ట్గా.
సరే. ఉమ్.
అంతా నేనే, సర్వం నేనే కదా అంటే.
మరి అర్జునుడు అయినప్పుడు కృష్ణుడు ఉండాలి కదా.
అందుకని ఏం చేశాడంటే కృష్ణుడి క్యారెక్టర్ ఆ మీటింగ్ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చాడు.
ఉమ్. ఓ.
మీటింగ్ వచ్చిన వాళ్ళందరికీ కృష్ణుడి క్యారెక్టర్ని పంచి డిస్ట్రిబ్యూట్ చేసి ఆ ఒక్క మహోన్నతమైన క్యారెక్టర్ని అక్కడ వచ్చిన ముప్పై వేల మందికి అందరికీ కూడా అందరికీ కూడా పంచి ఈయన అర్జునుడిగా అంటే అర్జున్ రెడ్డిగా ఆయన మిగిలిపోయాడు. మరి ఏం చదువుకున్నాడో అర్జునుడి గురించి మరి నాకైతే తెలీదు. అభిమన్యుడు కాదంట, ఒక సినిమా పాట ఉంది, అభిమన్యుడు కాదు వీడు అర్జునుడే వీడు అని ఒక పాట ఉంది. మరి ఆ పాట ప్రభావంతో ఎవరో చెప్పుకుంటారు. మరి అభిమన్యుడు అర్జునుడికి ఒకడే కొడుకు అనుకుంటారు కదా, అభిమన్యుడు ఒకడే కొడుకు, వీరికి ఇద్దరు కూతుర్లే కదా ఈ అర్జునుడికి. సరే ఏదో అట్లా పాపం ఆయన ఏదో క్యారెక్టర్లు చెప్పుకున్నాడు, కానీ జనం మవేసుకుంటున్నాడు, జనాలు మవేసుకుంటున్నారు, ఆయన పోట్లు ఆయన పడుతున్నాడు. వీళ్ళని ఇంకా విమర్శించడం ఆపి ఈ పని ఏదో నువ్వు చూసుకోవా బాబు అని చెప్పి ఈ ఈ కలియుగ అర్జునుడికి మొన్నటిదాకా సింహం అని చెప్పుకునేవాడు ఆయన ఈ మధ్యన ఆ సింహం కూడా మానేశారు. సింహం అంటే జనం గ్రామ సింహం అంటున్నారు. సో ఇప్పుడు అర్జునుడిగా సరే ఆయన ఇష్టం అండి, వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్లో పేర్లు మార్చేస్తూ ఉంటారు.